హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు పుట్టినరోజు జరిపినటువంటి చిట్టిపల్లి నుంచి హరిరారపు శ్రీను భార్య కుసుమ కుమార్తె సుప్రియ పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు వికలాంగులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు What? అన్ని దానాలలో అన్నదానం గొప్పది అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ अन्नदाता सुखी भव

వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్